ఉపద్రష్టానుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తః దేహేస్మిన్ పురుషః పరః. పరమాత్మ పురుషుడుగా ఏ దేహంలో ఉన్నప్పటికీ, పరమాత్మ పురుషుడుగా ఈ దేహంలో ఉన్నప్పటికీ ఆ పురుషుడు వేరు, దేహం వేరు అని మనోబుద్ధి అహంకారాలతో ఈ దేహం చేసే పనులను కేవలం సాక్షిగా చూస్తున్నాడని, మనసుతో శరీరంతో ఏ పని చేసినా పట్టించుకోడని, భరిస్తుంటాడని, ఆ కర్మల ఫలములను అనుభవిస్తుంటాడని చెప్పబడింది. అన్నిటికన్నా ముందు మనం గ్రహించాల్సిన విషయము, పరమాత్మ ఆత్మస్వరూపంగా ఈ శరీరంలో ఉన్నాడు. అంటే ఈ శరీరం వేరు, శరీరంలో ఉండే పురుషుడు వేరు. పురుషుడు పరమాత్మ యొక్క అంశ. పరమాత్మ యొక్క అంశ ఆత్మస్వరూపంగా అన్ని శరీరంలో ఉంటున్నాడు. మనం చేసే పనులు అన్నీ సాక్షిభూతంగా చూస్తున్నాడు. ఎలా అంటే మనకు ఏమీ తెలియదు అన్న విషయం మనకు తెలుసు, అలాగే నాకు అన్నీ తెలుసు అన్న విషయం కూడా కొంతమందికి తెలుసు. అలాగే నాకు నొప్పిగా ఉంది, నాకు కష్టంగా ఉంది, నాకు హాయిగా ఉంది, నాకు సుఖంగా ఉంది, నాకు తృప్తిగా ఉంది, ఈ విషయాలన్నీ కూడా నాకు తెలుసు. ఇంతకు ఈ నేను అన్నది ఎవరు? ఇలా అన్నీ తెలుసుకుంటున్నది ఎవరు? అదే మనలో ఉన్న ఆత్మస్వరూపము. ఈ నేను గురించి తెలుసుకోవడమే జ్ఞానము. అందరిలో ఉన్న ఈ ఆత్మస్వరూపము మనం చేసే పనులు, అనుభవాలు అన్నిటినీ సాక్షిగా చూస్తూ వాటిని అన్నింటినీ ఆమోదిస్తుంటుంది, ఏదీ కాదనదు. ఇదివరకు మనం చెప్పుకున్నాము, సూర్యుడి కాంతిలో మనం ఏం చేసినా, అంటే మంచి పని చేసినా చెడు పని చేసినా ఆ కాంతి కాదనదు, అన్నిటికీ సమానంగా ప్రకాశాన్ని ఇస్తుంది. అలాగే మనలో ఉన్న చైతన్య స్వరూపమైన ఆత్మ కూడా మనం ఏమి చేసినా ఆమోదిస్తుంది, కానీ కాదు అని అనదు. ఈ ఆత్మస్వరూపం ఎవరో కాదు, ఆ మహేశ్వరుడే, మహా చైతన్యమే, పరమాత్మ స్వరూపమే అందరి శరీరాలలో ఆత్మస్వరూపంగా ఉన్నాడు అని చెప్పబడింది అని కృష్ణుడు అర్జునుడికి ఆత్మతత్వాన్ని గురించి బోధించాడు. య ఏవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వధా వర్తమానోపి న స భూయోభిజాయతే. ఎవరైతే ఈ ప్రకృతి గురించి, పురుషుని గురించిన యథార్థమైన జ్ఞానమును పొందుతున్నాడో అతడు ఈ ప్రకృతిలో ఏ విధంగా ప్రవర్తించినా అతడికి జనన మరణములు లేవు. పురుషుని గురించి, ప్రకృతిని గురించి అంటే క్షేత్రము, క్షేత్రజ్ఞుని గురించి ఎవరు తెలుసుకుంటారు? ఆత్మ అంటే ఏమిటో, ఆ ఆత్మ జీవాత్మగా ఎలా మారిందో, అలాగే ప్రకృతిలో ఉన్న వికారముల గురించి, గుణముల గురించి ఎవరు తెలుసుకుంటారో వారు ఏ విధమైన జీవన విధానమును అనుసరించినా ఈ జనన మరణ చక్రము నుండి విడిపడతారు. జనన మరణ చక్రం నుండి బయటపడి మోక్షం పొందడానికి మార్గం చెప్పాడు కృష్ణుడు.
పురుషుడు అంటే ఎవరు? ప్రకృతి అంటే ఏమిటి? ప్రకృతి గుణములు ఏమిటి? ఆ గుణములతో కూడి పరిశుద్ధమైన ఆత్మ ఎలా జీవాత్మగా మారింది? ముందు వీటిని గురించి విచారించాలి. వాటికి కారణములు వెతకాలి. ప్రకృతి సహజమైన రజస్తమో గుణములను, కామ క్రోధ లోభ మోహములను అనే వికారములను వదిలిపెట్టాలి. ఆత్మస్వరూపమును తెలుసుకోవాలి. బంధనముల నుండి విడిపడాలి. వాసనలను పోగొట్టుకోవాలి. అటువంటి వాడు ముక్తుడు అవుతాడు. అతడు బ్రహ్మచర్యము, గృహస్థ, వానప్రస్థ, సన్యాస ఆశ్రమములు వీటిలో ఉన్నా అతడు ముక్తుడు అవుతాడు. అతడు ఒక భర్తగా, భార్యగా, తండ్రిగా, ఇంకా ఇతర బంధుత్వాలతో పిలువబడుతున్న ప్రపంచంలో తిరుగుతూ ప్రజాసేవ చేస్తున్న, ఆధ్యాత్మికతలో మునిగి ఉన్న, ఏ వర్ణాశ్రమ ధర్మము నిర్వర్తిస్తున్నా అతడు మోక్షమును పొందుతాడు. ఎందుకంటే ఆత్మ అనాత్మ విచారము కలవాడు నిషిద్ధమైన పనులు ఏమీ చేయడు. నిష్కామంగా కర్తృత్వ భావన లేకుండా పనులు చేస్తాడు. అందుకే అతనికి ఆ కర్మ ఫలితములు అంటవు. కర్మ ఫలములు లేకపోతే వాసనలు ఉండవు. వాసనలు లేకపోతే మరుజన్మ లేదు. అంటే కేవలం బ్రహ్మచారులు, సన్యాసులే ముక్తి సంపాదిస్తారు అనడం సరికాదు. గృహస్థులు కూడా పై మార్గమును అనుసరించి ముక్తి పొందవచ్చును. ఈ శ్లోకంలో అర్జునుడు అడిగిన 6 ప్రశ్నలకు అంటే క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, జ్ఞానము, జ్ఞేయము, ప్రకృతి, పురుషుడు, ఈ ఆరింటికి కృష్ణ పరమాత్మ సమాధానాలు చెప్పినట్టు అయింది.